Vinayaka Chavithi పండుగ సందర్భంగా శుక్రవారం రాత్రి నుండే పట్టణంలో పత్రిని పెద్ద మొత్తంలో సమకూర్చినప్పటికీ కురిసిన వర్షం కారణంగా ప్రజలు కొనుగోలుకు ఆసక్తి చూపించలేదు. శుక్రవారం రాత్రి నుండి ప్రారంభం శనివారం ఉదయం కూడా కొంతసేపు వర్షం కురవడం వల్ల ప్రజలు ప్రధాన రహదారిపై వచ్చేందుకు ఆసక్తి చూపలేదు. అయితే వినాయకుడి చవితి పూజల్లో ప్రధానంగా ఉపయోగించే పత్రిని మాత్రం గ్రామాల నుండి పెద్ద ఎత్తున నరసరావుపేటకు ట్రాక్టర్ల ద్వారా తరలించారు. నరసరావుపేటలోని guntur రహదారి నుండి రైల్వే స్టేషన్ వరకు గల అన్ని కూడలు ప్రాంతాల్లో పత్రి అమ్మేందుకు వ్యాపారులు పోటీ పడ్డారు. అయితే శనివారం ఉదయం కొద్దిసేపు కురిసిన వర్షం అంతరాయం కలిగించడంతో పత్రిని గ్రామాల నుండి తీసుకొచ్చి సొమ్ము చేసుకుందామని అనుకున్న వారు నిరాశకు గురయ్యారు. శుక్రవారం రాత్రి నుండి పత్రి తీసుకొచ్చి ఎదురు చూసినప్పటికీ ప్రజలు కొనేందుకు రాలేదని తెచ్చిన వారు వాపోయారు. శుక్రవారం సాయంత్రం నుండి వర్షం ప్రారంభమై అర్ధరాత్రి వరకు కొనసాగడంతో పత్రి కొనుగోలు చేసేందుకు ప్రజలు ఆసక్తి చూపలేదు. వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం కనిపించే ఉత్సాహం ఈ ఏడాది కనిపించలేదని పత్రిని గ్రామాల నుండి తీసుకుని వచ్చిన వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇది ఈ సంవత్సరం బేరం లేదు. నమ్ముకొని వచ్చాము. నమ్ముకొని వచ్చి రైతు తెల్లవారులు నిద్ర కాసి ఇక్కడ ఉంటే రూపాయి బేరం లేదు. ఎగబడి ఎగబడి చూస్తున్నాం. ఎండలు పడినా కానీ ఎవరు కొనలేదు పత్రి. నష్టమైంది. 4 రోజులు 5 రోజులు తిరిగాము. తిరిగినా కానీ ఇబ్బంది పడతా ఏం చేస్తా, రాత్రి వానలోనే పడుకొని చలికి అల్లాడి తెల్లారి నాకు ఏం చేస్తాం, అసలు ఎవరు కొనట్లేదండి. చాలా నష్టం వస్తుంది.
పత్తి చేస్తామండి. ఏటా పొద్దుగుమాట్ల 8, 7, 8ంటికల్లా బేరం బాగా జరిగేది. ఈసారి వాన పడి బేరం లేదు. తెల్లారి కూడా పెద్దగా బేరం అనుకూలంగా ఏం లేదు. మాకు చేసుకొచ్చిన కూలి కూడా ఉండేటట్లేదండి.